ఏదైతే మొదటి ఆదాము కోల్పోయాడో అవన్నీ కూడా తిరిగి సమకూర్చడానికి వచ్చాడంట. ఆయన సిలువ మీద కార్యము మాత్రమే కాదు, ఆ కొరడా దెబ్బలు మాత్రమే కాదు, దేవాలయంలో కూడా ఒక పని ఉంది. ఆ పని నేను వెళ్ళక ముందే జరగాలి. ఏంటంట? ఒక తెర చిరిగిపోవాలి. తెర గురించి అంతగా ఆయన ఆలోచించి ఆ కార్యము ఆయన చనిపోక ముందర ముగించి వెళ్ళాడు. దేవాలయపు తెర గురించి ఆలోచించినట్లయితే మోషే ఎప్పుడైతే దేవునికి ఒక మందిరము కట్టాలని ఆయనకి ఆజ్ఞ ఇవ్వబడిందో, దేవునికి మానవులకి మధ్యలో ఒక తెర రావాలి. ఇది మనుషులను దేవుణ్ణి ఏం చేస్తుందట? సపరేట్ చేస్తుంది. పరిశుద్ధ స్థలములోకి పాపి అయిన మానవుడు రాకూడదు. రావాలి అంటే పాప పరిహార్థ బలి జరగాలి. ఆ బలి ఒక సంపూర్ణమైన నిష్కలంకమైన బలిగా ఉండాలి. ఎంతో మంది మత నాయకులు ఉన్నారు, ఎంతో మంది గొప్ప వాళ్ళు ఉన్నారు, కానీ ఎవరు కూడా దేవుని ధైర్యంగా వచ్చే సూత్రము ఎవరికీ తెలియదంట. కేవలము యేసుక్రీస్తు ఒక్కడు మాత్రమే ఈ యొక్క తేడాని తీసివేసి అందరికీ కూడా ప్రవేశాన్ని ఇచ్చాడంట. హల్లెలూయా. యేసుక్రీస్తు అనే బలి మన కొరకు ఇవ్వబడింది కాబట్టి, నిష్కలంకమైన ఒక రక్తము మన కొరకు చిందించబడింది కాబట్టి, ఆమేన్. ఆ రోజు ప్రధాన యాజకుడు ఎఫోద్ ఎంత కరెక్ట్ గా వేసుకున్నా, టాప్ టు బాటమ్ రెడీ అయినా కూడా ఆ రక్తము సరి అయింది కాకపోతే ఆయన అక్కడే మరణించేవాడు. ఈరోజు మీరు పర్ఫెక్ట్ బ్లడ్ తో వస్తున్నారు, పర్ఫెక్ట్ సాక్రిఫైస్ తో వస్తున్నారు. ఇంకా మీరు కృపాసనము యొద్దకు ధైర్యంగా రావచ్చు. పరిశుద్ధ స్థలం, అతి పరిశుద్ధ ఏదైనా ఉందా పరదా? ఎక్కడా లేదు. ఉంది అంటే కేవలం యేసు లేని దగ్గరే ఆ పరదా ఉంటది. యేసు ఉన్న చోట ఆయన పరదా ఏది పెట్టట్లేదు. ఆయన పరిశుద్ధ స్థలములోకి అందరికీ ఆహ్వానిస్తున్నాడంట. I need in Telugu four sixteen. So ఆయన కృపాసనము యొద్దకు మీరందరూ కూడా ఎలాగొస్తున్నారు? ధైర్యం. దేని ద్వారా? ఆయన రక్తం పట్టుకున్నారు, మీ క్రియలను పట్టుకోలేదు. మీరు ఎఫోదును వేసుకున్నారా లేదో చూసుకోవట్లేదు. మీరు ఎంత పర్ఫెక్ట్గా ఏ రంగు బట్టలు వేసుకున్నారో చూడట్లేదు. మీరేం చూస్తున్నారంట? ఆయన రక్తాన్ని చూసుకుంటూ ఆయన యొద్దకు వస్తున్నారంట. వచ్చినప్పుడు ఏమవుతుంది? సమయోచితమైన సహాయము నీకు కలుగును గాక అంటున్నాడు. హల్లెలూయా. ఎలాంటి సహాయము కొరకు వచ్చినా కూడా ఆ సమయములో ఆ సహాయము మీ కొరకు విడుదల చేయబడుతుంది అంటున్నాడు. ఆమేన్.